కర్నూలు జిల్లా గూడూరు మండలంలోని రైతులకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా పంట పొలాల్లో విద్యుత్ స్తంభాలను ఏర్పాటు చేశారు. గుట్టుచప్పుడు కాకుండా విద్యుత్ సిబ్బంది వైర్లను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. న్యాయం చేయాలంటూ తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు రైతులు. గూడూరు ప్రైవేట్ కంపెనీ యాజమాన్యం చేస్తున్న దౌర్జన్యం నుంచి ఆదుకోవాలంటూ గురువారం బాధిత రైతులు గూడూరు మండల తహసీల్దార్ కె రామాంజనేయులకు వినతి పత్రాన్ని అందజేశారు. గూడూరు పట్టణానికి చెందిన బి బుజ్జన్న తన తండ్రి చిన్నదానమన్న పేరుతో ఉన్న సర్వే నంబర్ నూట డెబ్బై ఒకటి బార్ రెండు, నూట డెబ్బై రెండు బార్ రెండు ఏ, ఒక వెయ్యి నూట తొంభై మూడు బార్ రెండు సి వన్లో ఉన్న నాలుగు పాయింట్ రెండు ఒకటి సెంట్ల వ్యవసాయ పొలంలో మరియు కురువ శేఖర్, కురువ గోపాల్ ఇతర రైతులకు సంబంధించిన వ్యవసాయ భూముల్లో Green Energy Private Limited company వారు తమ ప్రాజెక్టుకు సంబంధించిన పనుల నిమిత్తం విద్యుత్ స్తంభాల లైన్లను ఏర్పాటు చేసుకునేందుకు తమ పొలంలో ఎలాంటి నోటీసులు సమాచారం ఇవ్వకుండా దౌర్జన్యంగా స్తంభాలను పాతేందుకు ప్రయత్నిస్తున్నారంటూ బాధిత రైతులు తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. ప్రైవేట్ కంపెనీ వారికి ఎల్ఎల్పీ కాలువ శాఖ అధికారులు ఒత్తాసు పలుకుతూ ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కావున రైతుల వ్యవసాయ భూముల్లో ఎలాంటి విద్యుత్ స్తంభాలను ఏర్పాటు చేయనీయకుండా మరియు మాకు రక్షణ కల్పించి న్యాయం చేయాలంటూ బాధిత రైతులు తహసీల్దార్ను కోరారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కె రామాంజనేయులు మాట్లాడుతూ రైతులకు సంబంధించిన మండల సర్వేయర్ మరియు వీఆర్ఓ ద్వారా రైతుల వ్యవసాయ భూముల్లో సర్వే చేయించి రైతులకు న్యాయం జరిగేలా చూస్తామని తెలిపారు. అనుమతులు లేకుండా ఏ ప్రైవేట్ సంస్థ యాజమాన్యానికి రైతుల పొలంలో విద్యుత్ స్తంభాలను ఏర్పాటు చేసుకునేందుకు అనుమతించేది లేదంటూ తెలిపారు. ఈ పూర్తి సమస్యపై స్వయంగా విచారించి తగు చర్యలు తీసుకుంటామని ఆయన ఈ సందర్భంగా రైతులందరికీ హామీ ఇచ్చారు.
వీళ్ళ దాంట్లో పొలంలో స్తంభాలు పోతున్నట్ట వాళ్ళు.
హ్మ్.
స్తంభాలు వేస్తున్నారు సార్.
ఈయనేమంటున్నారు అంటే మా పొలం మీద అంటున్నారు, ఇరిగేషన్ వాళ్ళు మాది అంటున్నారంట వాళ్ళు.
హ్మ్. హ్మ్.
దానికోసం సర్వే చేస్తే వాళ్ళదైతే వాళ్ళు పాతుకొని వీళ్ళదైతే వీళ్ళు వద్దంటున్నారు వీళ్ళు.
హ్మ్. అంతేలే.
అది
మీది పట్టా ల్యాండే కదా?
అవును సార్, అన్నీ ఉన్నాయి సార్.
పాస్‌బుక్స్ అవి ఉన్నాయా?
మా నాన్న సార్ ఇవన్నీ అవును సార్, నాన్న సార్
వంశపారం పరంపర మీకు ఏదో ఎస్సీ కింద వచ్చింది ఆడ నాన్న నుంచి ఇచ్చిన
అన్న ఏమంటాడంటే వంశపారంపర్యంగా వచ్చిందా? లేదంటే ఆహ్, ల్యాండ్ పర్చేస్ స్కీమ్ కింద గాని, లేదంటే అసైన్‌మెంట్ లీగల్‌గా
గవర్నమెంట్ ఇచ్చింది వీళ్ళకి.
లేదు లేదు
మీరే.
స సర్వే చేపిస్తారు. One seventy one, one seventy two.
One seventy two
మీ పొలం కొలిచి మీది ఎంత ఉంది అని హద్దులు.
అవును సార్. ఇంకోటి ఏంటంటే సార్, వాళ్ళు పక్క పొలంలో వేసిన పోల్స్ అన్నీ కూడా పగలగొట్టినారు సార్.
హ్మ్.
ఇప్పుడు ఇంకా దౌర్జన్యంగా మా పొలంలోకి వచ్చి వేస్తున్నారు సార్. ఇప్పుడు మేముండి మేము మా అవును సార్, అవును సార్, మా నాన్న సార్.
హ్మ్. మీది పట్టా భూమే కదా? ఆ రికార్డ్ ప్రకారం మీకు అంటే గవర్నమెంట్ ఇచ్చింది కానీ, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కానీ ల్యాండ్
లేదు లేదు సార్, అలాంటివి ఏం లేదు సార్, సొంతంగా కొనేది సార్ మాది.
మీ దగ్గర ఉన్నాయి కదా అన్ని డాక్యుమెంట్స్.
ఉన్నాయి సార్.
దీనికి పెట్టినారు కదా అన్నీ?
అవును సార్.
One seventy one, one seventy three, nine twenty two, nine ఇది వేరేనా? ఇప్పుడు మీకు ఇదే సర్వే చేయండి చెప్పాల్సింది వన్ సెవెంటీ వన్.
అవును సార్. అవును సార్. వద్దు అనుకుంటున్నాను సార్.
ఇప్పుడు మీది పట్టా భూమి కదా, సర్వేకి పంపిస్తాను నేను.
అవును సార్. Okay sir.
మీ డాక్యుమెంట్స్తో మీరు తీసుకొని హాజరు కండి. మీ భూమి, మీ ఎంజాయ్మెంట్, మీ రికార్డ్స్ ఉండాలి. ఆయన దాని ప్రకారం సర్వే చేస్తాను. ఓకే.
ఇక్కడ నీళ్ళ ప్రాబ్లం ఉంది సార్.
ఎండాకాలం
నీళ్ళ ఆ, ఆ,
పోల్లు పోల్లు వేస్తున్నారు సార్. అవి ఇక్కడ దాకా వాగాలి సార్ నీళ్ళు. ఇక్కడ నుంచి అక్కడ దాకా నెమ్ము తీసుకుంటుంది సార్.
ఆ.
అక్కడ పోల్లు వేస్తామంటున్నారు, షార్టేజ్ వస్తుంది సార్.
ఉమ్,
పొలంలో నీళ్ళు ఎక్కే దగ్గర పోల్ వేసినారు సార్, సంవత్సరం కిందట వేసినారు సార్.
ఉమ్,
తీయండి తీయండి అంటే వాళ్ళని ఫ్యాన్ వాళ్ళని తీయలేదు సార్.
ఉమ్, ఉమ్,
ఒక ఎద్దు కూడా ఖాళీ రిగిపోయి పడింది సార్.
ఉమ్,
అసలు వాళ్ళని కలిస్తే కూడా మేము లేం డ్యూటీలో, మేము లేం డ్యూటీలో అన్నారు సార్.
ఉమ్.
ఎనభై రెండు వేల ఎద్దు ఇప్పుడు పన్నెండు వేలకు అమ్ముకున్నాం సార్ ఖాళీ రిగిపోయింది.
అంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వీళ్ళ?
ఫ్యాన్ల వాళ్ళు సార్,
ఆ,
వాళ్ళు సార్ స్తంభం ఒక పాడేసి వాళ్ళు విత్తనాలు వేసినాక వీళ్ళు వేరు.
ప్రైవేట్ కంపెనీ వాళ్ళు సార్.
ఉమ్,
దీన్ని తీయండి అయ్యా, దీన్ని తినండి అంటే ఏడంటే ఆడ వాళ్ళు స్తంభాలు ఒక చెల్లు వేసుకుంటే పోయినారు సార్.
ఉమ్.
దానిని ఎద్దు నీళ్ళు చాలా మారకే.
ఇస్తే వాళ్ళు కాంపెన్సేషన్ ఇస్తారు మీకు. అంటే నష్టపరిహారం మీ పట్టా భూమి.
పిలిచేసరికి వాళ్ళని ఏమన్నా లేక ఇప్పుడు ఇట్లా వస్తున్నారు సార్.
వాళ్ళు బెరికేసిన పాటికి పేపర్స్ సార్ ఇవి ఫోటోస్.
అవే సార్ ఇవి మొత్తం ఫొటోస్ అవే సార్.
కింద పొలం వాళ్ళు సార్ బెరికేసినారు,
ఉమ్,
పగలగొట్టి స్తంభాలు బెండ్ చేసేసినారు సార్.
మొత్తము బెండ్ చేసి పక్కకు పడేసినారు సార్.
ఉమ్,
అప్పుడైతే ఏమనలేదు సార్ వాళ్ళని. ఇప్పుడు అక్కడ పోయిన లైన్ తీసేసి ఇప్పుడు మా పొలాల మీద కాలువలో తీసుకొని వస్తున్నారు సార్.
ఉమ్,
కాలువలో
నీళ్ళ ప్రాబ్లం అవుతుంది సార్, షార్టేజ్ వస్తుంది,
రేపు మా పొలంలోకి నీళ్ళు ఎక్కించేటప్పుడు షార్టేజ్ వచ్చి ప్రాబ్లం అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అని మేము అడుగుతున్నాం సార్.
ఉమ్,
లేదు మేము కాలువలోకి వచ్చుకుంటాము, మేము అక్కడే చేస్తాము అనేసి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు సార్.
ఇప్పుడు సార్ పెద్ద కాలువ అయితే ఏం అబ్జెక్షన్ ఉండదు సార్.
దౌర్జన్యంగా వస్తున్నారు సార్.
చిన్న
ఉమ్.
చిన్న కాలువ సార్,
కాలువల నల్ల రేగడి పొలము,
టీ టీపీపీ కాలువ కదా అది వాటర్.
పీడబ్ల్యూడి పీడబ్ల్యూడి
ఆ?
చిన్న కాలువల కాలువ
చిన్న కాలువ సార్, నల్ల రేగడి.
నల్ల రేగళ్ళు సార్ మొత్తము మెత్తని పొలాలు.
ఉమ్,
ఎండాకాలము నీళ్ళు పోతాయి సార్. వాన వర్షం వచ్చినప్పుడు అది డ్యామేజ్ అయితే
ఒక్క పోల్ సార్
ఇంకేమంటున్నారంటే సార్, మాకు పూర్వీకులు మీ పెద్దవాళ్ళు రాసిచ్చినారు, కాలువ కాలువకి ప్లేస్ ఇచ్చేసినారు,
సార్.
ఉమ్, ఉమ్.
అమ్మినారు, దీంట్లోనే మేము పోల్స్ అయినా వేసుకుంటాము, ఏమైనా చేసుకుంటామని అంటున్నారు సార్.
ఎవరు?
నిన్న వచ్చిన సార్ వాళ్ళు సార్.
మన ఏఈ సార్
సర్లే, ఇప్పుడు మేము పట్టా భూమి కదా, మీది ఎంత ఉందో అంత సర్వేని పంపించి కొలిపిస్తాం. ఉం?
సరే సార్.
మీ భూమి ఎంతవరకు ఉంది, వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళు ఏదో కాలువ అంటున్నారు కదా, వాళ్ళది కూడా ఎంత ఉందో వాళ్ళ ఆ, ఇంతవరకు ఉంది, మీది పట్టా భూమి ఇంత అని ఆయన సర్వే చేసి ఇస్తారు. ఓకే.
మెత్తని పొలంలో పోల్లు వేస్తే చాలా ఇబ్బంది అయిపోతుంది కదా సార్, షార్టేజ్
ఉమ్,
నల్లరేగడి పొలంలోనూ వేస్తే కంపల్సరీ
వస్తుంది. పిల్లలు ఉంటారు, పశువులు ఉంటారు సార్. ఆల్రెడీ జీవాలు నొర్రెలు ఒకటి కాలు ఇరిగిపోయింది సార్.
ఉమ్,
ఎనభై రెండు వేలకు తీసుకునేది పన్నెండు వేలకు అమ్ముకున్నాం సార్.
ఉమ్,
ఎంత లాస్ సార్, మనం డెబ్బై వేలు లాస్ అయినాం సార్. పోల్ తీయండి అంటే సంవత్సరం వరకు తీయలేదు సార్. నిన్న ఏ సార్ గారు వచ్చి తీ అరిచింటే ఆయన కూడా వన్ అవర్ వరకు మాట ఏం లేదు సార్ వాళ్ళు.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఆయన అరిచింటే కోపం అంటే తీసినారు సార్ పోలు.
సార్ పోల్ నుండి షార్టేజ్ వస్తే ఏ రేపు పొద్దున ఏమన్నా గ్యారంటీ ఎట్లా సార్ మాకు?
ఉమ్.
ఏమన్నా జరిగితే
ప్రాణహాని ఉంది సార్
ఇక్కడ ఆ ఏరియాలో ఎక్కడ లేవా పోల్స్ మధ్యలో
లేదు సార్.
లేదు సార్, ఎక్కడ లేదు సార్.
ఎక్కడ లేవా?
వీళ్ళు దారి పొలం ఇప్పుడు ఆ ఫ్యాన్కి ఇచ్చిన దారి తీసుకోపోయినా సార్.
ఇప్పుడు ఈడ మేము అడ్డుకున్న కాడనే నీళ్ళు తడి వస్తుంది సార్ మిగతా.
అక్కడే పొలానికి ఎక్కియాలి సార్ నీళ్ళు. అక్కడనే వాళ్ళు పోలేస్తామని చెప్తున్నారు సార్.
ఇప్పుడు వేసినదల్లా మెట్ట పొలాలు.
ఉమ్.
ఇప్పుడు మనకు వచ్చిన కాడనే మనదే తడి పొలాలు.
దానికి ఆ ల్యాండ్కి ఇచ్చిన పొలము దారి గుండా వేసుకపోతే
ఇప్పుడు స్తంభాలే వచ్చినాయి సార్ కాబట్టి అక్కడ మెట్ట పొలాలు.
నాకైతే మా.
నీళ్ళ ప్రాబ్లం.